ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనుబోస్ ఇంజనీరింగ్ కాలేజ్ వేదికగా మనం Basavatarakam Indo Cancer American Hyderabad వారి సౌజన్యంతో ఈరోజు మనం క్యాన్సర్ స్క్రీనింగ్ జరుపుకుంటున్నాం. సో క్యాన్సర్ స్క్రీనింగ్ ఎందుకు అవసరం, ఎవరు చేయించుకోవాలి, ఇది ఎలా చేయించుకోవాలి అన్న విషయాల మీద మేము ఆల్రెడీ 1 వీక్ నుంచి కూడా దీని మీద అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాము. లాస్ట్ ఒక 45 డేస్ బ్యాక్ కూడా మనము బ్రెస్ట్ క్యాన్సర్ మీద ర్యాలీ తీయటం జరిగింది పాల్వంచలో. జిల్లా వ్యాప్తంగా మారుమూల గ్రామాలకు కూడా ఈ మెసేజ్ అయితే తీసుకెళ్ళగలిగాము, క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవాలి అన్నది. సో కొల్లి ఫౌండేషన్ లాస్ట్ ఇయర్ అంతా విద్యకు వర్క్ చేసాం మనం. విద్య ఏ విధంగా ఉండాలి ప్రమోట్ చేయటం కానీ, బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ. ఈ ఇయర్ వచ్చేసి మనం ఆరోగ్య భద్రాద్రి అనే ఒక కాన్సెప్ట్ తీసుకుని మనము అందులో భాగంగానే లాస్ట్ టైము మైలారంలో మేము పెట్టిన గ్రామాల్లో 25 గ్రామాలు కవర్ చేస్తూ క్యాంపులు పెట్టాము. ఆ తర్వాత మొన్న అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాము. ఈ రోజు బసవతారకుల సహకారంతో ఇది పెడుతున్నాం. సో ఏదైతే ఇండస్ట్రియల్, ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్ కాబట్టి పొల్యూషన్ ఎక్కువ ఉంటది కాబట్టి ప్రజలు కొంత అనారోగ్య కారణం బారిన పడాల్సిన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. సో అది గమనించిన నేను త్వరలో క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా పెడితే బాగుంటదేమో అనిపించింది. 300 మందిని మనం క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తే దాదాపు 30 కేసులు అలా వెళ్తున్నాయి, అంటే ఇతర మన జిల్లాల్లో చేస్తే. సో ఇక్కడ కూడా ఎంతో కొంత అవేర్నెస్ తీసుకొచ్చి స్క్రీనింగ్ చేయగలిగితే బాగుంటదన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో దీనికి అందరి సహకారం ఇక్కడున్న భరత్ సార్ కానీ, అనుబోస్ కాలేజీలో బసవతారక మేనేజ్మెంట్ కానీ, అలాగే పెద్దలు హైదరాబాద్ నుంచి వచ్చిన గూడూరు సత్యనారాయణ గారు, ఇలా అందరూ ఎవరి పరిధిలో వాళ్ళు మాకు హెల్ప్ చేశారు. ఇక్కడ దాకా తీసుకురావడానికి చాలా శ్రమ పడాల్సి వచ్చింది. బట్ ఎనీవే దీన్ని ప్రజలందరూ కనుక యూస్ చేసుకుంటే మా కష్టం పోద్దని మేము అనుకుంటున్నాము. స్పందన బానే ఉంది. భద్రాద్రి కొత్తగూడెం అంతా కూడా మారుమూల గ్రామాల నుంచి కూడా రిస్క్ అనుకోకుండా వచ్చారు. ఇప్పటి వరకు అయితే మేము ఇది 2 డేస్ అనుకొని కండక్ట్ చేసాము. 1 డే సరిపోదని మాకు అనిపించింది. 2 డేస్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఒక్క రోజే 200 నుంచి 250 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో రేపు కూడా ఇంతకన్నా ఎక్కువ స్పందనే ఉంటుంది అని మేము అనుకుంటున్నాము. తప్పకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి స్క్రీనింగ్ చేయించి ఎంత టైం అయినా పంపాలి. తద్వారా మహిళల్ని, పురుషుల్ని, పిల్లల్ని ఎవరు క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవాలనేది ఏకైక లక్ష్యంతో కొల్లి ఫౌండేషన్ పనిచేస్తుంది. సో ఇక మీదట కూడా మనం ఇలాంటి స్క్రీనింగ్లు ఇంకెక్కువ పెట్టుకొని ఎక్కువ వీళ్ళకి ఏవైతే పరీక్షలు అవసరం అవుతాయో అవి చేయించి తద్వారా ఒక భద్రాద్రి కొత్తగూడెంకి మంచి ఆరోగ్య పరిస్థితులు, మంచి ఆ ఎన్విరాన్మెంటల్ క్రియేట్ చేయాలి, హెల్దీ ఎన్విరాన్మెంటల్ క్రియేట్ చేయాలనే ఒకే ఒక సదుద్దేశంతో ఈ రోజు ఈ స్క్రీనింగ్ స్టార్ట్ చేసాం. ఆల్రెడీ చాలా బాగా రన్ అవుతుంది అండ్ ప్రజల స్పందన చూస్తే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. తప్పకుండా ఈ క్యాంపు మనం సక్సెస్ఫుల్ గా రన్ చేస్తామని అనుకుంటున్నాను. Thank you very much. దీనికి సహకరించిన ప్రత్యేకంగా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.